మీ అందరికీ కూడా శైలూస్ కిచెన్ తెలుసు. చక్కగా బోలెడన్ని పికిల్స్కి సంబంధించినటువంటి వీడియోస్, ఇంకా రకరకాల వంటకాలకి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ చేస్తూ ఉంటారు. She a great influencer. Hearty congratulations to you. అలాగే నేత్రారెడ్డి రెండు సంవత్సరాల క్రితమే స్టార్ట్ చేసింది తను as an influencer. Netra Reddy is a solo entrepreneur. Farming interest చిన్నప్పటి నుంచి ఆ, ఉన్నటువంటి నేత్ర, she's been doing a great job. నేత్ర, మాకేమీ తీసుకురాలేదా ఫామ్ నుంచి? Thank you so much Shailu గారు. Thank you, thank you, thank you very much. వాళ్ళు తీశారు, మీకు పంపిస్తాం. ఇవ్వమ్మా, ఇవ్వు. మేడం పచ్చళ్ళు పంపించారు సార్, thank you. నాకు కదా, ఓకే. ఇలా ఇలా ఇచ్చి- ఇలా ఇచ్చేయండి. అండ్ నేత్ర, చిరంజీవి గారు, నేత్ర is a farmer. Farming మీద బోలెడంత ఇంట్రెస్ట్తో ఉండేటువంటి సోలో ఆంటర్ప్రెన్యూర్. అలాగే my village tech ప్రసాద్ గారు.
అక్క అక్క ఒక్క నిమిషం
ఓ ఎస్ అనిల్, ఎస్.
సార్, నిజమైన సార్ ఒకసారి గిచ్చురు సార్. యాక్చువల్గా ఒక పదేళ్ళ నుంచి చేస్తున్నాం సార్ కంటెంట్. నేను ఒక్కరిని నిలబడ్డా అంటే నా వెనక టీం కూడా ఉంది సార్, వాళ్ళకు కూడా thank you. వాళ్ళందరికీ సపోర్ట్ వల్లనే ఒక్కనే ఉన్నా ఇక్కడ. సో ఫస్ట్ గంగవ్వ గంగవ్వ మీతో యాక్ట్ చేసింది. గంగవ్వ మేమంతా ఒకటే టీం సార్. గంగవ్వ మే- ఆ, ఒక ఊర్లో ఒక చిన్న ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పుడు ఒక ఇరవై మంది టీం లెక్క తయారై ఊర్లోనే ఒక ఆఫీస్ సెటప్ పెట్టుకున్నాము. అవును సార్. వామ్మో దుబాయ్ వీడియో చూసినంట చిరంజీవి చిరంజీవి సార్ మా వీడియో చూస్తారంటారా అయ్యా.
Sir. Thank you sir. And Vijay అన్నకు కూడా thank you. మా వీడియో చూసి నా ఫస్ట్ సినిమా అన్నదారనే వచ్చిన సార్, వరల్డ్ ఫేమస్ లవర్లో అన్న చూసి ఇలాంటి వాళ్ళని అన్న ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. Thank you అన్న వన్స్ అగైన్. సో ఇన్ని రోజులు మనకు చాలామందికి చాలా ఒక ఒక భయం ఉంటుండే, ఇన్ఫ్లుయెన్సర్స్ అందరు ఏమవుతారా ఫ్యూచర్లో, రెండు రెండు ఏళ్ళకి మనం పడిపోతామా ఏమో, ఈ ఫేమ్ ఎట్లుంటుందో ఏమో, ఇంతమందిని మనము మెయింటైన్ చేస్తున్నాము, ఊర్లో ఇరవై మందిని టీం లెక్క తయారైనాము, వాళ్ళందరి లైఫ్లు ఏమైతారా అని చెప్పి ఒక మస్తు భయం అవుతుండే. వాళ్ళందరూ మా మీద నమ్మకంతో అన్న మీ వెనక వీడియోలు చేస్తామని చెప్పేసి చాలామంది వచ్చిర్రు. సో ఇప్పుడు మనందరికి ఒక ధైర్యం వచ్చింది. సో మనం కంటెంట్ చేద్దాం, వీళ్ళు మనల్ని ప్రమోట్ చేస్తారు. తెలుగు డిజిటల్ మీడియా ఫెడరేషన్ ఏం చేస్తుందిరా అంటే మనం భయపడకుండా కంటెంట్ చేస్తే నెక్స్ట్ స్టేజ్కి తీసుకొచ్చే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. Thank you digital Telugu digital media federation. అమ్మయ్య గుండె నిండా ధైర్యంతో ఈ పదేళ్ళల్లా ఎవరు చేయలేని విషయం ఈ మీడియా చేసింది, సార్ను కల్పించింది. ఇదే సక్సెస్ నాకు ఫస్ట్. అయ్యా మెంబర్షిప్ కార్డు ఈరోజు తీసుకుంటున్నాను నేను. Thank you.
Thank you so much Anil, thank you. And అలాగే నెక్స్ట్ ఫెలిసిటేషన్ కన్నా ముందు ఇక్కడ ఉండేటువంటి చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్కి ఇంకో పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ని పరిచయం చేస్తున్నాము. మనందరికీ సుపరిచితమైనటువంటి వ్యక్తే the producer SKN గారిని వేదిక మీదకి రావాల్సిందిగా. Oh my God, ladies and gentlemen, put your hands together for.